నమస్తే, నేను రమ్య. ఈ మధ్యకాలంలో భార్యలు వివాహేతర సంబంధాలు పెట్టుకొని ప్రియుడితో కలిసి భర్తలను ఎలా హతమారుస్తున్నారో మనందరికీ తెలిసిందే. ఇలాంటి కేసులకు సంబంధించి న్యూస్లు సోషల్ మీడియాలో రెగ్యులర్గా వస్తూనే ఉన్నాయి. ఒకరిని చూసి ఒకరు ఇన్స్పైర్ అయి చేస్తున్నారో ఏదో తెలియదు, కానీ రోజుకొక కొత్త భర్త చనిపోతున్నారు. అయితే ఇలాంటి కేసులకు సంబంధించి ఇప్పుడు హల్చల్గా మారుతుంది, అలాగే ట్రెండింగ్లో కూడా ఉంది. అయితే దీనికి సంబంధించి ఇంకొక కేసు కూడా వెలుగులోకి వచ్చింది. ఇది తమిళనాడులోని వేలూరులో ఈ సంఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే పోలీసులు చెప్పిన దాని ప్రకారం తమిళనాడులోని వేలూరులో భరత్ అనే వ్యక్తి ఉంటాడు. అతనికి 36 సంవత్సరాలు. అతని భార్య నందిని, ఆమెకు 26 సంవత్సరాలు. అయితే ఈ భరత్ ఒక హోటల్లో వంట మాస్టర్గా పనిచేస్తూ ఉంటాడు. లీవ్స్ దొరికినప్పుడల్లా ఇంట్లో పిల్లల్ని, భార్యని చూడడానికి వస్తూ ఉంటాడు. అయితే ఈ నందినికి ఈ భరత్కి పెళ్ళయ్యి దగ్గర దగ్గర 5 సంవత్సరాలకు పైగా అవుతుంది. వీళ్ళిద్దరికీ ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. ఒకరికి 4 ఏళ్ళు, ఒకరికి 3 ఏళ్ళు. అయితే ఈ సెలవులకు భరత్ వాళ్ళ భార్య పిల్లల్ని చూడడానికి ఊరికొస్తాడు. ఊరికొచ్చిన అనంతరం అదే సాయంత్రం వాళ్ళ 3 ఏళ్ల పాపను ముందట తీసుకొని అలాగే తన భార్యతోను కూడా బయటికి కిరాణా షాప్లోకి వెళ్తారు కొన్ని సామాన్లు తీసుకొని ఇంటికి రావడానికి. అయితే వెళ్ళి వస్తూ ఉండగా అతను ఒక ప్లేస్లో కింద పడడం జరుగుతుంది. అయితే అక్కడే ఒక మూట ఎదురు చూస్తూ ఉంటారు. వెంటనే ఎప్పుడైతే అతను కింద పడతారో వెంటనే వచ్చి అతనిపై కత్తితో దాడి చేసి అతన్ని చంపేయడం జరుగుతుంది. అయితే అక్కడే అతను ప్రాణాలు కోల్పోతాడు. అయితే పోలీసులు వచ్చి విచారించిన తర్వాత అక్కడ వాళ్ళకి పోలీసులకు వెంటనే అనుమానం వస్తుంది. ఎందుకంటే ఈ భార్య నందిని ఎలాంటి పొంతులేని సమాధానాలు అయితే అక్కడ పోలీసులకు ఇవ్వడం జరుగుతుంది. అయితే అనుమానం వచ్చిన అనంతరం వాళ్ళ ఇంకొక పాప ఉంటుంది కదా, 3 ఏళ్ల పాపను తీసుకుని వెళ్ళారు కదా, ఆ 3 ఏళ్ల పాపను సీక్రెట్గా విచారించడం జరుగుతుంది. అయితే ఆమె చెప్పిన ఆన్సర్తోని ఈ కేసుని ఛేదించారు పోలీసులు. ఇంతకీ ఆ 3 ఏళ్ల పాప ఏం చెప్పిందంటే, సంజయ్ మామే మా డాడీని పొడిచి చంపేశాడు అని చెప్పింది. ఇంతకీ ఈ సంజయ్ ఎవరు అని విచారించగా ఈ నందిని ఎవరైతే ఉన్నారో ఇంటి పక్కలో ఉన్న ఒక అబ్బాయి సంజయ్తోని వివాహేతర సంబంధం అయితే పెట్టుకుంది. ఈ విషయం తెలిసిన భరత్ అనేక సార్లు అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ వార్నింగ్ ఇచ్చిన తర్వాత వీళ్ళిద్దరు కూడా ఇంకా అతన్ని చంపేయాలి అని అయితే ఫిక్స్ అయ్యారు. సో వాళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం అక్కడ కింద పడ్డ తర్వాత వెంటనే కత్తితో చాలాసార్లు గాయాలు చేసి అతన్ని చంపేయడం జరిగింది. అయితే ఈ విషయం 3 ఏళ్ల పాప చెప్పిన ఆధారంగానే బయటపడింది. అయితే ఇలాంటి న్యూస్లు సోషల్ మీడియాలో ఎంతగా పెరగడానికి కారణం ఏంటో తెలియట్లేదు. కానీ ఒకవేళ వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉన్నట్లయితే, ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే విడిపోవచ్చు, విడాకులు కూడా తీసుకోవచ్చు. కానీ ఇదేది కనిపించకుండా చంపేయడాలు ఒకటే కారణం కాదు. ఇంకో విషయం ఏంటి అంటే ఈ వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం వల్ల ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి. ఇది మనందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పటికైనా అప్రమత్తంగా ఉండండి.